క్షేమం వహామ్యహం. దేని మీద చింత పెట్టడు, అనన్యాసింత, దేని మీద చింత ఉండదు. ఏ జనః, ఏ జనులైతే పర్యు ఉపాసతే అంటే సబ్మిషన్ అన్నమాట, నాకు ఒక్కడికే సరెండర్ అయిపోతారు. యోగక్షేమం వహామ్యహం, వాళ్ళ యోగం అంటే లేనిదంతా వాళ్ళకి నేను ప్రసాదిస్తాను, వాళ్ళు ఉన్నదంతా కాపాడుతాను. ప్రతీది ఇంకా భగవంతుడి మీద పెట్టేస్తాడు. ఇంకా నేను చాలా ప్రిపేర్ అయ్యానండి. ఈ లోపు ఏంటంటే అక్కడ నేను ఆ నిమ్మకాయలు దాటేశాను, ఆల్మోస్ట్ అది అయిపోయేదే, కొబ్బరికాయ నేను దాటేశాను. ఆ వితంతురాలు ఎదురైంది ఆవిడ. ఆవిడ పాపం భర్త చనిపోయి ఆవిడ కష్టాల్లో ఆవిడ బాధల్లో ఆవిడ ఉంది. ఆవిడేం చంపేయలేదు కదా ఆయన్ని, పాపం ఆయన చనిపోయాడు పాపం అనారోగ్యం కారణంగా. ఆవిడ ఎదురైతే, ఇది మీకు బాగా అర్థం కావాలంటే, మన మన అమ్మ అలా మా మన అమ్మగారు ఒక వితంతు అయినా మన అమ్మగారు ఎవరికైనా ఎదురైనప్పుడు అలా అంటే ఓకే. కాబట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టడు, కేవలం పరమేశ్వరుడు వల్లే. కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఇది జనాలకు తెలియజేయడం కోసం ఆయన ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ప్రతిరోజు ఒక వితంతు స్త్రీని ఎదురు రమ్మనేవాడు ఆయన. సార్ గట్టిగా ఆయన కోసం క్లాప్స్ కొట్టిన ఆయన క్లాప్స్ కొట్టాను. అందుకే ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నూట డెబ్బై సంవత్సరాలు దాటిపోయినా నేను ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం? మూఢనమ్మకాలని కుకిట్ట వేళ్లతో పీకి పాడేయాలనే ఉద్దేశంతో వితంతు స్త్రీల్ని రోజు ఎదురు రమ్మనేవాడు. ఆయన ఉద్యోగాన్ని ఎప్పుడు జాయిన్ అయ్యాడు తెలుసా? గవర్నమెంట్ జాబ్ అయినా అమావాస్య రోజు జాయిన్ అయ్యాడు ఆయన ఉద్యోగం. జాయిన్ అయ్యి ఉన్నాడు, ఇదిగో నా ఉద్యోగం పర్మనెంట్, నాకేం కాదు, ప్రతిరోజు వెళ్తున్నాను, వెళ్ళి హ్యాపీగా వెళ్ళొచ్చాడు ఆయన. వితంతు స్త్రీ ఎదురైతే వెళ్ళొచ్చేవాడు ఆయన. ఆయన ఏ బస్సు లారీ గుద్దేలేదు, పైనుంచి ఏ ఉపగ్రహం ఆయన మీద పడుకోలేదు, హ్యాపీగా బతికాడు ఆయన, ఆరోగ్యంగానే ఆయన బతికాడు, హ్యాపీగా ఉన్నాడు. కాబట్టి లాభ నష్టాలు ఎవరి వల్ల అవుతాయి? ఒక్క పరమేశ్వరుడు వల్ల అవుతాయి. ఏదో గుడ్డు ఎదురైందండి, గుడ్డు పగిలిపోయింది, అది ఇలా గుడ్డు తీసి తీసి పాడేయడం, రేట్లు పెరిగిపోయినాయి, ఏడు రూపాయలు అయిపోయింది ఇప్పుడు కదా, పాడేయకండి అవి. అలాగే ఎవరైనా గుడ్లు తీసి దిష్టి తీసి పాడేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా నెంబరు గ్రూప్లో ఉంది, అవి ఇచ్చేస్తే నేను, నాకు చాలా ఇష్టం, నేను తింటాను అవి. దిష్టి గుడ్డు చాలా టేస్ట్ ఉంటాయి అవి, ఓకేనా? నిమ్మకాయలు అవి ఏమైనా దిష్టి తీసే ఉంటే నాకు ఇచ్చేయండి. లాభ నష్టాలు ఒక పరమేశ్వరు వల్ల అవుతాయి. చాలా నేను ఓపెన్గా చెప్తాను, అలాంటి ఏమైనా ఉంటే మీ ఎదురే నేను అవి తింటాను. ఏమో ఒక్క పరమేశ్వరుడు ఉన్నాడు, అతీతంగా ఉన్న సృష్టికర్త వల్లే జరుగుతాయి లాభ నష్టాలు, ఆయన వల్లే జరుగుతాయి. గుడ్డు వల్ల జరగవు, గాడ్ వల్ల జరుగుతాయి. లాభ నష్టాలు ఎవరి వల్ల జరుగుతాయి?
గుడ్డు వల్ల కాదు, ఎవరి వల్ల? గాడ్ వల్ల జరుగుతుంది. ఏదో పచ్చిమిరకాయలు కట్టారన్నారు, లేదు. లాభ నష్టాలు పచ్చిమిరకాయల వల్ల జరగదు, పైవాడ వల్ల జరుగుతాయి. ఓకే, నిమ్మకాయలు తీసి తీసి పాడేశాను అన్నారు, లేదు. లాభ నష్టాలు నిమ్మకాయల వల్ల జరగవు, నిన్ను పుట్టించిన వాడి పట్ల నమ్మకం మీద జరుగుతాయి. లాభ నష్టాలు కేవలం అతీతమైన ఆయన దగ్గరే ఉన్నాయి. జ్యోతి వెలిగించన్నారు. ఈ రోజు నుంచి మనం జ్యోతి ప్రజ్వలన చేద్దాం. జ్యోతి లోపల వెలిగించాలి. చేసే పని మంచా చెడా అని ఆలోచించడమే జ్యోతి ప్రజ్వలన అంటే. జ్యోతిని వెలిగిద్దాం మన లోపల. జ్యోతిని వెలిగించడం అంటే ఏంటి? చీకట్ల నుంచి దూరంగా, అంటే చెడుకు దూరంగా మంచికి దగ్గరగా ఉండడమే జ్యోతి ప్రజ్వలన. కాబట్టి పరమేశ్వరుని ఆనంద పెట్టాలనే ఉద్దేశం మీలో ఎంతమందికి ఉంది? ఓకే, మీరందరూ కూడా పరమేశ్వరుని ఆనంద పెట్టాలనుకుంటున్నారు కదా. అయితే ఈ మూడు పనులు చేయండి. ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉండండి. క్షమించడానికి, క్షమాపణ అడగడానికి వెనుకంజ ఎప్పుడూ వేయకండి. అలానే మూడోది, పరమేశ్వరుని మనసుతో ధ్యానించండి. మొత్తం లైఫ్ మారిపోద్ది. పూర్ణ ఆయుష్తో ఉంటారు, మెంటల్ టెన్షన్స్ ఉండవు, చాలా ప్రశాంతమైన జీవితాన్ని మీరు అనుభవిస్తారు. డబ్బు అయితే అప్పుగా వస్తుంది, కానీ ఆనందం, మనశ్శాంతి ఈ లోపలే. అందుకే దేహమే ఉన్నారు, దేహమే దేవాలయం. దేవాలయం ఇదే, దేహమే దేవాలయం. నీ హృదయం భగవంతుని గర్భగుడి. ఒక్క మాట బాగా జ్ఞాపకం చేసుకోండి, పరమేశ్వరుణ్ణి బయట వెతకండి, మీ లోపలే ఉన్నాడు. ఒకవేళ బయట వెతకాలని మీరు అనుకుంటే కష్టాల్లో ఉన్న తోటి మానవుల్లో వెతకండి, లోపలే చూడండి. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ మధ్య చాలామంది స్టేటస్లో కూడా పెట్టుకుంటున్నారు. నేను అది నేను రాసి పరమేశ్వరుడు నాతో రాయించిన లైన్ ఏది అది ఇది చెప్పి నేను ముగిస్తాను. చాలా జాగ్రత్తగా వినండి. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు భగవంతునితో మాట్లాడు. నువ్వు నలుగురిలో ఉన్నప్పుడు భగవంతుని గూర్చి మాట్లాడు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు భగవంతునితో మాట్లాడు, నువ్వు నలుగురిలో ఉన్నప్పుడు భగవంతుని గురించి మాట్లాడు. అప్పుడు అన్ని రకాల చెడులకు మనం దూరంగా ఉంటాం. తప్పులు ఎక్కువ జరిగేది ఒంటరిగా ఉన్నప్పుడే. ఓకేనా? మరో కన్ను మన మీద పడకముందే పరమేశ్వరుని కన్ను నా మీద ఉంది అనేది పిల్లలకు నేర్పండి. చిన్నప్పటి నుంచి టీచింగ్స్ నేర్పండి. భగవంతుడు సర్వతోక్షి, సర్వం చూస్తున్నాడు, సర్వత శృతుమల్లోకే సర్వము వింటున్నాడు, హృది సర్వస్వ విశ్రుతం, హృదయాల్లోనే పరమేశ్వరుడు ఉన్నాడు. మరి ఆ పరమేశ్వరుని మనం మనసుతో ధ్యానిస్తూ ఈ మూడు విషయాలు ఎల్లప్పుడూ మనం పాటిస్తూ ఆ పరమ ఆ పరమేశ్వరుణ్ణి ఆనందపెడదాం. తదాస్తు. జై హింద్, భారత్ మాతాకి జై.